కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతోంది. ఈ పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో నియోజకవర్గాల వారీగా ప్రజాప్రతినిధులు పాల్గొంటున్నారు. అందులో భాగంగా నేడు సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం కొత్త చెరువు మండలంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పల్లె సింధూర, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి పాల్గొని లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. సూపర్ 6లో భాగంగా మొట్టమొదటి పథకం పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో అధికారులు ఎటువంటి జాప్యం చేయకూడదని, ప్రతి ఒక్క లబ్ధిదారుడికి మొదటి రోజే పింఛన్లు అందే విధంగా చూడాలన్నారు పల్లె సింధూర.
1వ తారీఖు వచ్చింది అంటే అందరికీ ఊర్లలో ప్రతి ఒక్కరికి, పెద్దోళ్ళకి, ఒంటరి మహిళలకి అందరికీ ఓ పండగలాగా చంద్రబాబు నాయుడు గారు ఆయన రాగానే ఆయన చెప్పిన మాట సూపర్ 6లో ఉండే పథకాలలో ఒకటిగా 3000 నుంచి 4000 చేసేసారు పెన్షన్. ఆయన చెప్పినట్టే రాగానే పోయిన నెల స్టార్ట్ అయింది, 7000 ఇచ్చేసారు. ఇప్పుడు అది ఇంకా రాబోయే ప్రతి నెల 4000 ఇచ్చేది స్టార్ట్ చేస్తారండి. దీంట్లో భాగంగా మాకు ప్రతి నెల 1వ తారీఖు అందరితో కలిసి ఈ పండగని వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తూ వాళ్ళ చేతిలో ఈ పెన్షన్ అమౌంట్ ఇవ్వగలిగే అవకాశం దొరికినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఎన్నికల సమయంలో ఒక హామీ ఇచ్చారు. మేము అధికారంలోకి వస్తే 3000 రూపాయల పెన్షన్ను ఖచ్చితంగా 4000 రూపాయలుగా పెంచుతామని చెప్పడం జరిగింది. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా హామీ ఇచ్చారు. కానీ 250 ఒకసారి, 250 ఒకసారి ఈ విధంగా పెంచుకుంటూ పోయాడు. కానీ అట్లా కాకుండా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రము ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా పేద ప్రజల మీద అభిమానంతో, ప్రేమతో వచ్చిన వెంటనే మొదటి సంతకంతోనే 3000 రూపాయలు 4000 రూపాయలు చేశాడు. ఇది చాలా చాలా మంచి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టింది.
1వ తారీఖు వచ్చింది అంటే అందరికి.